Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. ఎవరి జాతకంలో అయినా సరే బుధుడు సూర్యగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అస్తంగత్వం చెందుతాడు. అంటే దగ్గరగా ఉన్నప్పుడు డిగ్రీల్లో ఈ అస్తంగత్వం చెందినప్పుడు తన బలాన్ని కోల్పోతాడు అన్నమాట. అలాగే బుధుడు నీచ దశలో ఉన్న, నీచ రాశిలో ఉన్న, నీచ రాశి అంటే మీనరాశిలో ఉన్నా కూడా చెడు ఫలితాలు ఇస్తాడు. ఇలాంటి బుధుడు అంటేనే మనకి బుద్ధి కారకుడు, మన ఇంటెలిజెంట్ కూడా కారకుడు. ఈ దోష నివారణకి బుధగ్రహానికి మనకి ముఖ్యంగా అనుగ్రహం కలగాలంటే గనక విష్ణుమూర్తి ఆరాధన చేసి విష్ణుమూర్తికి రాగి పాత్రలో నైవేద్యం పెడితే కనుక సూర్య బుధ గ్రహ దోషం నివారణ జరుగుతుందన్నమాట. అలాగే బుధవారం నాడు మనం నానబెట్టిన పెసల్ని గోమాతకు తినిపించినా, ఆకుకూరలు తినిపించినా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. రాగి సూర్యగ్రహానికి సంబంధించిన లోహం కాబట్టి ఆ రాగి సూర్యగ్రహ దోష నివారణకు ఉపయోగపడుతుంది. ఈ పెసలు ఇవి తినిపించడం వల్ల బుధగ్రహం యొక్క అనుకూల ఫలితాలు ఇవ్వడానికి జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు.